మచ్చ బొల్లారం డివిజన్ నుంచి ఒక 2-3 కాలనీస్ వాళ్ళు వచ్చి మచ్చ బొల్లారం డంప్ యార్డ్ గురించి చెప్పడం జరిగింది. నేను వెంటనే జోనల్ కమిషనర్ గారికి, మరి అదే విధంగా deputy commissioner Alwal circle Srinivas Reddy గారికి కాల్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇది ఆపేయండి, ఇంకో ఆల్టర్నేట్ ప్లేస్ చూసే వరకు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. అట్లా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది. నేను ఆ కాలనీ వాళ్ళకు కూడా స్ట్రేట్ గా చెప్పడం జరిగింది, నేను ఇన్వాల్వ్ అవుతున్నాను కాబట్టి మీరు ధర్నాలు లాంటివి చేస్తే రాంగ్ మెసేజ్ పోతుంది, ధర్నాలు చేయకమని చెప్పాను. నిన్న బాధాకరం ఏంటంటే, నిన్న అంత చెప్పినా కూడా ధర్నా చేసి CM down down, CM down down అని కాలనీ వాళ్ళతోని ఈ బీఆర్ఎస్ వాళ్ళు అనిపించడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా సీఎం డౌన్ డౌన్ అంటూ అక్కడ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారు డౌన్ డౌన్ అని, మరి అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎలక్టెడ్ పర్సనాలిటీస్ ఉన్నారు. ఫర్ your kind information, మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Deputy commissioner is only supervision authority. He don't have any rights, he don't have any powers. Whatever GHMC commissioner says and zonal commissioner says, he has to implement. అంతేగాని అతనికి ఒక సింగిల్ పెన్నీ కూడా, ఒక సింగిల్ రూపీ కూడా ఫండ్స్ ఉండవు. చిన్నదానికి పెద్దదానికి మల్కాజ్గిరిలో పోయి డీసీ దగ్గర ధర్నాలు చేస్తారు, మరి అదే విధంగా అల్వాల్లో ధర్నాలు చేస్తారు. అంటే ఇది ఒకటి చూయించుకోవడానికి, మీడియాలో, సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ చేయడానికి, అంటే పబ్లిక్ ను కన్ఫ్యూజ్ స్టేట్ లో పెడతా ఉన్నారు. నిన్న మీరు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే సీఎం డౌన్ డౌన్ అనుడు. దాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాను. మీరు 100 మంది వెళ్తే కాంగ్రెస్ కార్యకర్తలు వేలాది మంది వెళ్తారు. మీకు more than 10 times we are going to create miracle. ఇది మీ నోటీస్ ఎందుకు పెడతా ఉన్నానంటే ప్రజలను మిస్గైడ్ చేస్తా ఉన్నారు మీరు. సీఎం డౌన్ డౌన్ అంటే సీఎం గారు ఏదైనా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారా, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారా? గ్రేటర్ హైదరాబాద్ లో గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో 32 డంప్ యార్డ్లు. అక్కడ ఏంది, ఓన్లీ ప్రెస్ చేసి కంప్రెస్ చేసి అక్కడ స్మెల్ కూడా రాదు. అలాంటి అన్ని స్టార్ట్ చేస్తే అల్వాల్ సర్కిల్లో కూడా ఎంటైర్, నేను గొప్ప చెప్పుకోవడం కాదు, క్రెడిట్ గోస్ టు మీ. నేను ఆ రోజు కేటీఆర్ గారు పర్సనల్ గా ఫోన్ చేసిండు, హనుమంతన్న, ఇది మంచి పద్ధతి కాదు. మొత్తం గ్రేటర్ హైదరాబాద్ లో అంతటా వర్క్స్ నడుస్తా ఉన్నాయి, డెవలప్మెంట్ ని అడ్డుకుంటున్నావు, ఇది మంచి పద్ధతి కాదంటే చెప్పాను నేను, కేటీఆర్ భాయ్ ఇది రైట్ టైం కాదు. I got number of burning issues like Moulali Kaman, అదే విధంగా RUB for past 25 years అక్కడ స్కూల్ బస్ పోదు, అంబులెన్స్ పోదు, ఎలాంటి ఎమర్జెన్సీ టైంలో పిల్లలకు ఇబ్బంది అవుతా ఉంది, హాస్పిటలైజ్ అయిన వరకు అంబులెన్స్ రావడానికి ఇబ్బంది అవుతా ఉంది అని చెప్పి ఇలాంటి అన్ని బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి. వర్షాలు పడితే మొత్తం వేలాది కాలనీలు మునిగిపోతా ఉన్నాయి. ఫస్ట్ నేను ఇవి సార్ట్అవుట్ చేసుకోవాలని, నన్ను ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఆ రోజు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో GHMC commissioner, municipal minister KTR గారు వీళ్ళందరినీ కన్విన్స్ చేసి ఆపడం మేము ఆపినాం. కానీ ఈ విధంగా ధర్నాలు చేయలే. I was in ruling party, today also I'm in ruling party, కానీ నేను పవర్ లో లేను. దాన్ని మిస్గైడ్ చేసి మీరు ధర్నాలు చేసి సీఎం డౌన్ అంటే ఇక్కడ డెవలప్మెంట్ అడ్డుకుంటే ఎవరు కూడా ఇప్పుడే చాలా మంది ఎవరైతే చెత్త కలెక్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా నాకు దాదాపు 200 కుటుంబాలు నా ఇంటికి రావడం జరిగింది ఈ రోజు పొద్దున. అన్నా మేము ఓట్లేలేమా అని అడుగుతా ఉన్నారు. దానికి నేను జవాబు చెప్పలేకపోయాను. మేము కూడా ఓట్లేస్తా ఉన్నాం. మన అల్వాల్ సర్కిల్ they చెత్త తీసుకొచ్చి అక్కడ డంప్ యార్డ్ లో వేస్తున్నాం. మరి అల్వాల్ సర్కిల్ the అక్కడ చెత్త వేయకపోతే ఎక్కడ చూపిస్తారు మీరు చెప్పండి అని చెప్పడం జరిగింది. మరి అక్కడ ఎవరు అడ్డుకుంటున్నారో మెయిన్ లీడర్స్, అంటే ప్రజలు కాదు, ప్రజలు పాపం వాళ్ళను కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు. నేను ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో మెట్రో లైన్ గురించి వచ్చినప్పుడు కూడా ధర్నాలు చేస్తే నా దగ్గర రాకండి, ధర్నాలు చేయకపోతే definitely I'm going to cooperate అన్నాను. మెట్రో గవర్నమెంట్ తోని గౌరవ ముఖ్యమంత్రి గారు నోటీసులో పెట్టి నేను అప్రూవ్ చేయించాను. అంటే ఏదైనా కూడా మనం కన్విన్స్ చేసే పద్ధతిలో ఉంటది. దాదాగిరి చేస్తే ఇక్కడ కుదరదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డెవలప్మెంట్ అడ్డుకుంటా అంటే మరి చెత్త ఎక్కడేయమంటారని అడుగుతా ఉన్నా. ఈ లీడర్లను అడుగుతా ఉన్నా. ఈ లీడర్ల ఇంటి ముందు బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే రెచ్చగొడతా ఉన్నారో వాళ్ళ ఇంటి ముందు రేపటి నుంచి ట్రక్స్ పోయి మళ్ళా బయట డివిజన్స్ కానీ బయట ట్రక్స్ రావని చెప్పి ప్రామిస్ చేస్తా ఉన్నా. ఓన్లీ అల్వాల్ సర్కిల్ చెత్త మాత్రమే వస్తది, లేకపోతే ఎవరింటి ముందు చెత్త వాళ్ళ ఇంటి ముందు ఉంటదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా 200 కుటుంబాలు నిన్న అన్నం తినలేమని చెప్తా ఉన్నారు. మా వెహికల్స్ అన్ని ఆగిపోయినాయి, పని చేయలేదు మేము ఎలా బతకాలని చెప్పి. వాళ్ళు ఇక్కడనే పుట్టిర్రు, ఇక్కడనే పెరిగిరు, బయట వాళ్ళు కాదు. ఈ బుడగ జంగాల వాళ్ళు ఈ చెత్త కలెక్ట్ చేస్తారు. వాళ్ళకు కూడా నేను అండగా ఉంటా, ప్రజలకు అండగా ఉంటా. కానీ ఈ ధర్నాలు చేసి సీఎం డౌన్ డౌన్ అంటే మరి మీ ఇష్టము, నాకు సంబంధం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డీసీ డౌన్ డౌన్ అంటే డీసీకి ఏం అథారిటీ లేదు అంటే మీరు దౌర్జన్యం చేస్తా ఉన్నారు, కామన్ సెన్స్ లేదు. డెమోక్రసీ గురించి మాట్లాడేటప్పుడు మీరు డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారు, డెమోక్రసీ పద్ధతిలో మేం పోతా ఉన్నాం. మీరు మెడికల్ వేస్ట్ అంతా తెచ్చి అల్వాల్లో వేస్తా ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీలు ఎవరికి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రైవేట్ వ్యక్తులకు బిజినెస్ చేసేది మీరు.
డబ్బులు సంపాదించేది మీరు. మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే రేపటి నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బయటకు వస్తాం, వచ్చి మేమే నిలబడి మీరు ఏం అడ్డుకున్నా కూడా మా సత్తా మేము చూపించుకునే అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు న్యూట్రల్ పర్సన్స్, ప్రజలను మిస్గైడ్ చేసి వాళ్ళకు అన్యాయం చేయకండి అని చెప్పి బీఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా. మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలన్నీ, మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా చూసినాం అసెంబ్లీలో ఏం మాట్లాడిండో, అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు. మరి ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మరి నల్గొండ జిల్లాలో కనుక్కోండి, స్కూల్ గురించి మాట్లాడుతున్నారు. డెమోక్రసీ పద్ధతిలో మేము పోతా ఉన్నాం. మీరు మెడికల్ వేస్ట్ అంతా తెచ్చి అల్వాల్లో వేస్తా ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీలు ఎవరికి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రైవేట్ వ్యక్తులకు బిజినెస్ చేసేది మీరు, డబ్బులు సంపాదించేది మీరు. మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే రేపటి నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బయటకు వస్తాం, వచ్చి మేమే నిలబడి మీరు ఏం అడ్డుకున్నా కూడా మా సత్తా మేము చూపించుకునే అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు న్యూట్రల్ పర్సన్స్, ప్రజలను మిస్గైడ్ చేసి వాళ్ళకు అన్యాయం చేయకండి అని చెప్పి బీఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నా. మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలన్నీ, మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా చూసినాం అసెంబ్లీలో ఏం మాట్లాడిండో, అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు. మరి ఈ జగదీశ్వర్ రెడ్డి కూడా మరి నల్గొండ జిల్లాలో కనుక్కోండి, స్కూటర్ కూడా లేకుండే క్యాండిడేట్, ఇవాళ నమస్తే కూడా సరిగ్గా పెట్టాడు క్యాండిడేట్, ఇట్లా అంటాడు. అంటే అంత అహంకారమా నీకు? నీ అసలు నీ చరిత్ర ఏంది, నీ గతమేంది? 90% టీఆర్ఎస్ లో ఇలాంటి వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకున్నారు. ప్రజల డబ్బులు ఇవన్నీ, ట్యాక్స్ పేయర్స్ మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం అని నరుకుతా ఉన్నారు. మీ దానికి పులి స్టాప్ పెట్టే రోజు వచ్చింది. నేను కాంగ్రెస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా, ఎక్కడికక్కడ అడ్డుకోవాలి. వాళ్ళ టైంలోనేమో మన గౌరవ ముఖ్యమంత్రి గారిని జైలుకు పంపిస్తారు, ఎవరిని జైలుకు పంపించలే. వాళ్ళ టైంలేమోనే దళితులకు 3 ఎకరాలు ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఇవాళ ఏదన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 15 మంత్స్ లో 80% రుణమాఫీ చేసిండు. 80% 29,000 కోట్లది రుణమాఫీ అంటే 21 కోటి దానికి, 22 కోట్లు దానికి, 7 కోట్లు మరి రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించాలి. ఇవాళ ఫస్ట్ 1 ఇయర్ లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ 1 ఇయర్ లో మీరు 29,000 కోట్లు ఇచ్చిండ్రా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా గమనించవలసిన అవసరం ఉంది. నోరుంది, లేకపోతే మేము ఇది పడగొట్టినాం అది పడగొట్టినాం, ఏం పడగొట్టలే. మీ ఇంటి చుట్టూ చేసుకున్నారు, మీ అయ్యా ఫామ్ హౌస్ పోతందుకు రోడ్డు చేసుకున్నారు, గజ్వేల్ డెవలప్ చేసుకున్నారు. మరి మిగతా రాష్ట్రం ఎటు పోవాలి? ఇవాళ మెదక్ నియోజకవర్గంలో నేను ఒట్టేసుకొని చెప్తా ఉన్నా, తాండాలకు ఒక్క రోడ్డు కూడా లేదు. ఇవాళ మేము వచ్చినాక ఈ 15 నెలల్లో వేల కోట్ల నిధులు తెచ్చినామని చెప్పి కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా. మీరు కావాలంటే అయ్యి జగదీశ్వర్ రెడ్డి రా, నా మెదక్కు రా, పెద్ద పీక్ పడగొట్టినా అంటున్నావు, ఎన్ని పైసలు ఉన్నాయో దగ్గరనో మరి కోమటిరెడ్డి గారికి అదే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలియదా?
ఈయన దగ్గర ఇంతకు ముందు గతమేముండే, ఇయ్యాలేముండే. చాలా మాట్లాడుతున్నావు, చాలా తోపు అనుకుంటున్నావు. బిడ్డ, ఎప్పుడు మన రోజులు ఉండయి, మంచి మంచి వాళ్ళే ఓడిపోయినరు. నువ్వు చాలా తోపు అనుకుంటున్నావు, ఓడిపోతే కుక్క ఏం గతి ఉండదు నీకు, రాళ్ళు కొడతారు నీ మీద అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఉద్యమం పేరు పెట్టుకొని మీలాంటి వాళ్ళందరూ లీడర్లు సంపాదించుకుర్రు. ఉద్యమకారులు ఇంకా రోడ్డు మీదనే ఉన్నారు. ఏం మాట్లాడుతున్నావు? నేనే దానికి ఎవిడెన్స్. ఒక్క ఉద్యమకారుని పట్టించుకున్నది లేదు, ఒక్క ఉద్యమకారుని గేట్ లోపలికి రానిచ్చింది లేదు. ఇవన్నీ కూడా మేము గమనిస్తున్నాం. ఇక రేపటి నుంచి టీఆర్ఎస్ కు ఎదుర్కోవడానికి మీరు రెచ్చగొట్టి, నాయకులందరూ రెచ్చగొట్టి టీఆర్ఎస్ కార్యకర్తలను మళ్ళా వాడుకునే ప్రోగ్రామే పెట్టిండ్రు. రేపు మళ్ళా ప్రభుత్వం వస్తది, వచ్చేస్తే మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఏమి ఇయ్యరు. మళ్ళా గేట్లు బంద్ అవుతాయి. మళ్ళా ఈ కొడుకులే జగదీశ్వర్ రెడ్డి, ఐదారుగురు సీఎం చుట్టున్నోళ్ళు, అదే విధంగా కేటీఆర్ చుట్టున్నోళ్ళు సంపాదించుకుంటారు తప్ప మీకు ఒరగగొట్టింది ఏమి లేదని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఉద్యమకారులకు, అదే టీఆర్ఎస్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా, మీరు జీవితాలు పాడు చేసుకోకండి. రేపటి నుంచి మేము కూడా నడుముగట్టి బయటకు వస్తున్నాం, చూపిస్తాం మా సత్తా ఏందో అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.